Hi viewers, ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది. ఏంటదని చెక్ చేస్తే, నేను మీ సమంత, అభివృద్ధికి ఓట్ చేయండి, సైకిల్ గుర్తుకే మీ ఓటు. ఇది ఆ వీడియో క్లిప్. ఇప్పుడు జనసేన టీడీపీ కలిసిన తర్వాత సమంత ఈ కూటమికి సపోర్ట్ ఇస్తుంది, టీడీపీకి సంబంధించి ఆమె అలా చెప్పింది అని చెప్పేసి ఇప్పుడు వైరల్ చేస్తూ ఉన్నారు. అందులో సమంతను మీరు చూస్తే చాలా ఫ్రెష్గా, చాలా చిన్న అమ్మాయిలా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మయోసైటిస్తో పాపం ఆమె ఇబ్బంది పడుతున్న తర్వాత ఆమె కొంచెం చేంజెస్ వచ్చిన్నాయి అండ్ మరో వయసు కూడా పెరుగుంది. బట్ అందులో ఆమె అలా లేదు. కారణం, ఆ వీడియో ఇప్పటిది కాదు. నేను వీడియో ఎండింగ్లో అటాచ్ చేస్తాను చూడండి మీరు ఆ వీడియోని. ఆమె ఎవరి కోసం చెప్పింది? రేపల్లె ఎమ్మెల్యే ప్రజెంట్ ఉన్నారు కదా, అనగాని సత్యప్రసాద్, ఆయన కోసం చెప్పున్నారు. ఆయన చెల్లెలు ఎవరైతే ఉన్నారో మంజుల అనగాని, పద్మశ్రీ అవార్డు గ్రహీత అండ్ మోస్ట్ ఫేమస్ డాక్టర్, సమంత గారికి చాలా క్లోజ్ అన్నట్టు. అండ్ ఆమెకి హెల్త్ ఇష్యూస్ మొత్తం కూడా పాపం ఈమె చూసుకుంటూ ఉంటారు చాలా బెస్ట్ వేలో, చాలా క్లోజ్ ఫ్రెండ్. సో అప్పుడు ఈ మంజుల అనగాని నా మిత్రురాలే ఆమె కూడా. సో ఆ డాక్టర్ గారికి సంబంధించి అన్నగారు ఎవరైతే ఉన్నారో సత్యప్రసాద్ గారు, అప్పుడు కంటెస్ట్ చేస్తున్న మూమెంట్లో ఈమె అడుగున్నారో లేదంటే సమంత చెప్పున్నారో తెలియదు, కానీ అప్పుడు అక్కడ ఆ రేపల్లెలో ఇదంతా కూడా వైరల్ అయిందనమాట. సో సమంత వచ్చేసి ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నట్టుగా అలా ఆయన కోసం అప్పుడు అది చెప్పున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం కూడా ఇది వైరల్ అయింది. బట్ లక్కీలీ ఇప్పుడు కానీ ఎవరన్నా కానీ టీడీపీకి జనసేనకి సపోర్ట్గా మాట్లాడితే రచ్చరచ్చ చేసి పడేస్తున్నారు. అప్పుడు అదృష్టం ఉంది పాపం సమంతను ఎవరు ఏమనలా, మరి అప్పుడు ఏమైనా అన్నారేమో, నా దృష్టికి అయితే రాలే, నేను అబ్జర్వ్ చేయలే. ఇప్పుడు మరలా ఈ సమంతని తీసుకొచ్చి ఇదిగో ఆమె టీడీపీకి సపోర్ట్ చేస్తుందిరా, మనం ఊరుకోదురా అని రచ్చరచ్చ చేస్తారేమని చెప్పేసి, ఒరే బాబు మీకు పుణ్యం ఉండిద్ది, పాపం ఆమె గతంలో చెప్పిన వీడియో రా బాబు అది, అది కూడా ఆమె ఫ్యామిలీ ఫ్రెండ్ ఉంటున్న మంజులు గారి కోసం, మంజులు గారి యొక్క బ్రదర్ గురించి ఆమె ఆ రకం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే వైరల్ చేస్తున్నారో ఇది టీడీపీ చేసుకుంటున్నది. అఫ్ కోర్స్ గతంలో టీడీపీలు ఏం చేసినవి ఏంటి అని వైసీపీలో వైరల్ చేస్తున్నట్టే, వైసీపీలు ఏం చేసినట్టు టీడీపీలో వైరల్ చేసినట్టే వీళ్ళ పనికొచ్చేది వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు అంతే. సో అలా సమంత ఏదైతే చెప్పున్నారో అది ఇప్పటికే సంబంధించింది కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించింది. అండ్ సమంత గారి యొక్క క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మంజులు గారు, ఆమె యొక్క బ్రదర్కి సంబంధించి ప్రచారం కోసం హెల్ప్ అయింది అన్నట్టుగా మరి సమంత గారు ఓన్గా లేదు నేను చేస్తాను మంజులు అన్నట్టుగా అలా చేశారో, లేదా మంజులు గారు ఆమెను అడుగున్నారు, కానీ మొత్తానికి అదైతే ఆ వీడియో పర్పస్ అయితే అది నాకు తెలుసు అయితే. అండ్ వీడియో అయితే ఇప్పటిది కా ఇప్పటిది కాదని హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పగలను. సో సమంతని దయచేసి ఎవరు రాజకీయాల్లోకి లాగొద్దు, పాపం త్వరగా ఆమె మయోసైటిస్ బయటపడాలని, హ్యాపీగా సినిమాలు చేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయాల్లోకి సినిమా వాళ్ళని కనుక లాగితే లేదా వాళ్ళే వచ్చినా అసలు దారుణ దారుణంగా ట్రోలింగ్లు నడుస్తూ ఉన్నాయి వాళ్ళ మీద. అండ్ భయంకరంగా మార్ఫింగ్లు చేసి కంపు కంపు చేస్తూ ఉన్నారు. అందుకని పాపం ఆమె లైఫ్ అయితే ఆమె లీడ్ చేస్తుంది. ఆమె దయచేసి రాజకీయాల్లోకి లాగి కంపు చేయొద్దు. అండ్ ఆమె గతంలో చేసింది ఏదైతే ప్రచారం ఉందో చిన్నపాటి బిట్, అది టీడీపీలో అయితే వైరల్ చేసుకుంటున్నారు. అది వారికి ఫేవర్గా ఉంది కాబట్టి హ్యాపీగా వాళ్ళు చేసుకుంటున్నారు. దాన్ని మిగతా ఫేవర్ లేదని చెప్పేసి నెగిటివ్ వేలో మాత్రం దయచేసి దాన్ని పోర్ట్రేట్ చేయకండి.
నేను మీ సమంత. అభివృద్ధికి ఓట్ చేయండి. సైకిల్ గుర్తుకే మీ ఓట్.